హాయ్ అండి, నేను మీ doctor Ganta Srinivas, Srinivasa Neuro Center, Kothapeta, Guntur. ఇవాళ ఎక్కువ ఎక్కువ మంది పేషెంట్స్ మళ్ళీ అంటే పోస్ట్ కరోనా తర్వాత ఎక్కువ మంది తల తిరగటం అనే సమస్యతో ఎక్కువ మంది రావడం జరుగుతుంది. తల తిరగటము తల తిరగటం అంటే కొంతమంది తల తిరుగుతుంది అదేనమ్మా అంటే కాదండి కాదండి డాక్టర్ గారు నాకు కళ్ళు తిరుగుతున్నాయి అంటారు. కళ్ళు తిరగటమా, తల తిరగటమా, లేకపోతే బాడీ తిరగటమా, నేను సరిగ్గా నడవలేకపోతున్నానా, ఈ టైప్లో ఈ సమస్యలు ఓన్లీ తల తిరగటం అని ఒకటే రావచ్చు. తల తిరగడంతో పాటు మాట తేడా రావటం, తోడటం, నడవలేకపోవటం, వాళ్ళతో పాటు ఫిట్స్ రావటం, ఇట్లా అన్కాన్షియస్ అవ్వటం, ఇట్లాగా నాలుగైదు సమస్యలు కలిసి రావచ్చు. ఈ ప్రత్యేకంగా ఈ వీడియోలో మనం ఓన్లీ పేషెంట్స్కి ఇంకేమీ లేకుండా, అంటే మాట తోడటం కానీ, లేకపోతే నడిచేటప్పుడు నడవలేకుండా ఉండటం కానీ, లేకపోతే మనిషిలో మిగతా స్వభావాలు ఏమి మారకుండా, అంటే కళ్ళు బాగానే కనిపించడం కానీ ఇవన్నీ ఏమీ లేకుండా ఓన్లీ తల తిరగడం అనే సమస్యతో రావడానికి గల కారణాలు తెలుసుకుందాం. తల తిరగడం అనే కారణాలు మెయిన్గా మనకి బ్రెయిన్లో చిన్న మెదడు అని ఉంటుంది. చిన్న మెదడు అంటే ఏంటంటే మనకి ఈ బ్రెయిన్లో తీసుకుంటే ఇది చిన్న మెదడు అంటాం. ఈ చిన్న మెదడులో సెరిబెల్లం అంటాం. ఈ సెరిబెల్లం నుంచి బ్రెయిన్కి కనెక్షన్స్ ఉంటాయి. దీనికి చెవులకు కూడా కనెక్షన్స్ ఉంటాయి. ఈ చెవులకి బ్రెయిన్కి మధ్య కనెక్షన్స్ మధ్య ఉన్న తేడా వల్ల కానీ, లేదా చిన్న మెదడులో ఏదన్నా క్లాట్ కానీ బ్లీడ్ కానీ అయినప్పుడు కానీ వీటి వల్ల మెయిన్గా తల తిరగడం సమస్యలు వస్తాయి. నా వీడియో మెయిన్గా సాధారణ ప్రేక్షకులకి, సాధారణంగా ఇంట్లో పనిచేసుకునే వాళ్ళకి అర్థం కావాలని కొద్దిగా తెలుగు ఇంకా ఎక్కువ ఉపయోగించి వాళ్ళకి అర్థమయ్యే రీతిలో కొద్దిగా మాస్గా చెప్పడానికి ట్రై చేస్తున్నాం. దానివల్ల చిన్న మెదడు అనే వర్డ్స్ అంటే ఎక్కువగా ఈజీగా అర్థమవుతాయి. చెవులకి సంబంధించిన కనెక్షన్స్, చెవులకి కనెక్షన్స్ ఎందుకుంటే చాలామంది కంటే చెవుల్లో గువిలు ఉన్నా తీసుకోకపోయినా దాని నుంచి కూడా కళ్ళు తిరగవచ్చు. అది చిన్నగా ఓటైటిస్ ఎక్స్టర్నా అంటారు. తర్వాత ఇన్నర్ ఇయర్ అంటాం. చెవులో ఇన్నర్ ఇయర్లో ఫ్లూయిడ్స్ ఉంటాయి. వాటిలో ఫ్లూయిడ్స్ ఎక్కువైతే దాని నుంచి టినిటస్ అని చెవులో సౌండ్ వచ్చింది. సౌండ్ వచ్చిన తర్వాత నేను పడిపోతున్నాను వచ్చారు. జస్ట్ నిన్న ఇద్దరు ముగ్గురు పేషెంట్లు ఓన్లీ టినిటస్ అనే కండిషన్తో వచ్చారు. చెవులో గుయ్యని సౌండ్ వస్తుంది డాక్టర్ గారు, అది గుయ్యించిన తర్వాత నేను పడిపోతున్నాను అంటున్నారు. అంటే చెవిలో గుయ్యని సౌండ్ రావడం, కళ్ళు తిరగడం, పడిపోవడం, ఈ మూడు కనుక ఎక్కువగా ఉండి డెఫ్నెస్, తర్వాత వాళ్ళ చెవులు మెల్లిగా వినిపించకపోవడం, ఇవన్నీ ఉంటే మీనియర్స్ డిసీజ్ అంటారు. Very rare disease. వాళ్ళకి ఏంటంటే ఫోర్ థౌజండ్ టెస్ట్ చేసినప్పుడు ఫోర్ థౌజండ్ వల్ల డిప్ ఉంటుంది. దానికి ఏంటంటే హై డోస్ ఇవ్వాల్సి వస్తుంది, దానివల్ల రెస్పాన్స్ వస్తుంది. అలా కాకుండా కామన్ డిసీజెస్ ఏంటంటే B P P V, very common, benign paroxysmal position vertigo. B P P V అనగానే బీపీ పెరిగి వచ్చిందా డాక్టర్ గారు అంటారు. బీపీపీవీ అంటే బెనైన్ పెరాక్సిమల్ పొజిషన్ వర్టైగో అంటే బెనైన్ అంటే ఏంటంటే దానివల్ల పెద్ద ఇబ్బంది లేదు. పొజిషనల్ అంటే పొజిషన్ చేంజ్ చేసినప్పుడల్లా వచ్చింది. మనం అడుగుతా ఉంటే పేషెంట్లు చెప్తూ ఉంటారు, ఏమ్మా ఈ మీకు తల తిరగడం అనేది ఎంతసేపు ఉంది. మనం ఏ క్వశ్చన్లో ఎవరినైనా ఇందాక వాకింగ్ చేసేటప్పుడు ఎలా చెప్పానో అలానే మనకి తల తిరగడం ఎంతసేపు ఉంది, కంటిన్యూస్గా ఉంటుందా లేకపోతే ఇంటర్మీడియట్గా ఉంటుందా, లేకపోతే ఇంటర్మీడియట్గా ఉన్నప్పుడు వచ్చినప్పుడు ఇంకేమైనా వస్తున్నాయా, ఈ టైప్లో క్వశ్చన్స్ ఇంపార్టెంట్.
ఇప్పుడు ఆధునిక పరిజ్ఞానం ఎంత అభివృద్ధి చెందినప్పటికీ ఎన్ని ఎంఆర్ఐలు ఎన్ని చేసినా సరే మనకి పేషెంట్తో వాళ్ళకి మన దగ్గరకు వచ్చే పేషెంట్లు ఎక్కువ మందికి రిఫరల్ పేషెంట్స్ ఉంటారు. అంటే ఈ తల తిరగడానికి మధ్యలో నా దగ్గరకు వచ్చే ముందు కనీసం ఐదు ఆరు చూపించుకొని ఐదు ఆరు ఫైల్స్ వేసుకొచ్చి లేకపోతే ఐదు ఆరు ఎంఆర్ఐలు అయిపోయి వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. సో వీళ్ళందరూ ఎందుకు మిస్ అవుతున్నారు, ఎందుకు సరిగ్గా డయాగ్నోజ్ చేసుకో చేసుకోలేకపోతున్నారంటే మెయిన్ పేషెంట్ డాక్టర్ ఇంటరాక్షన్. నేను ఎప్పుడైనా ఏ వీడియోలు చెప్పినా ఒకటే, పేషెంట్తో మాట్లాడండి. పేషెంట్తో మా పేషెంట్తో మాట్లాడితే పేషెంటే మనకి డయాగ్నోజ్ చెప్పేసేస్తాడు. అంటే పేషెంటే మనకి డయాగ్నోస్ ఎలా చెప్తారంటే తన బాధను కరెక్ట్గా వింటే మనం డయాగ్నోస్కి వెళ్ళిపోతాం, వీళ్ళు దీని కింద వెళ్ళిపోతారు అనేది. తల తిరగడం అనేది ఎప్పుడో నాకు సంవత్సరం నుంచి ఉందండి, ఈ తల తిరగడం ఒకటే ఉంది ఇంకేమీ లేదన్నారు అనుకోండి, అది సైకోజెనిక్ వర్టైగో అంటారు ఇంతకుముందు. అంటే తనకి తల తిరగడం పోయినా కానీ తిరిగినట్టే అనిపించింది, దానికి పెద్ద ట్రీట్మెంట్స్ ఏమి ఉండవు. అలా కాదు, నాకు తల తిరగడం అనేది రీసెంట్గా వచ్చింది, ఒక నాకు రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ వచ్చింది, తర్వాత జలుబు తగ్గిన తర్వాత నుంచి చెవిలో సౌండ్ వచ్చిన తర్వాత ఏంటంటే వెస్టిబులర్ న్యూరోనైటిస్ అంటారు, అది సెల్ఫ్ లిమిటింగ్, ఒక మూడు వారాల్లో తగ్గిపోయింది. అట్లా కాకుండా బీపీపీవీ నేను చెప్పింది బినైన్ ప్రాక్సిమల్ పొజిషన్ వర్టైగో, అంటే ఎప్పుడైతే పొజిషన్ చేంజ్ చేసామో అప్పుడు వస్తుంది, వచ్చి మనకి అనుకునే లోపల అది సెకండ్స్లోనే ఉంటుంది, అది అది మీకు సెకండ్స్లో తగ్గిపోయింది. Whenever you change your position again immediately it is normalize. ఒక రోజులో పది పదిహేను సార్లు ఇరవై సార్లు కూడా వస్తుంది. ఇది వెరీ కామన్, వెరీ సింపుల్, దానికి ఏమి ట్రీట్మెంట్ కూడా అవసరం లేదు, జస్ట్ పొజిషన్ ఎక్సర్సైజ్ చేస్తే చాలు. ఈ మనకి ఓపీకి వచ్చే వాళ్ళలో ఎక్కువ మందికి ఈ బీపీపీవీఏ ఉంటుంది, బెనైన్ ప్రాక్సిమల్ పొజిషన్ వర్టైగో. అయితే దాంట్లో కుప్లోలిథియాసిస్, కెనాల్ లిథియాసిస్ అని ఉంటాయి. బీపీపీవీ ఒక్కటి చెప్పాలంటేనే చాలా పెద్ద లిస్ట్ అవుతుంది. కుప్లోలిథియాసిస్ అనేది కొద్దిగా సీరియస్గా ఉంటుంది, అంటే జస్ట్ నుంచోగానే ఊగిపోతారు. సో మనకు అది ఉన్న పేషెంట్కి ఉన్న పరిస్థితి బట్టి చిన్న టెస్టులు అంటే జస్ట్ ఆడియోమెట్రీ కానీ లేకపోతే వాళ్ళ బెరా కానీ అవసరం అయితే, లేకపోతే జస్ట్ వెస్టిబులర్ టెస్టులు కానీ కొన్ని చేస్తాం బెడ్ సైడ్. ఆ తర్వాత అవసరం అయితే ఎంఆర్ఐ, ఈ టెస్టులు చేసుకొని మనం కన్ఫర్మ్ చేయడం జరుగుతుంది. సో తల తిరగడం అనేది పెద్ద సమస్య చిన్న సమస్య అని ఫస్ట్ తెలుసుకోవాలి. చిన్న సమస్య అయితే అది ఈఎన్టీకి సంబంధించింది, అంటే చెవి ముక్కు గొంతుకు సంబంధించిన డాక్టర్ సంబంధించిందా లేదా మెదడుకు సంబంధించిన డాక్టర్కి సంబంధించిందా అనేది ఫస్ట్ రెండోది తెలుసుకోవాలి. మూడోది ఏంటంటే దీనికి ట్రీట్మెంట్ అవసరమా లేదా, సెల్ఫ్ లిమిటింగ్ ఉంటాయి, ట్రీట్మెంట్ చేయాల్సినవి ఉంటాయి, దాంట్లో ఏదైనా చూసుకొని దాన్ని బట్టి డిసైడ్ చేసుకోవాలి. ఈ రకంగా మనం తల తిరగడం అనేది ఈ హిస్టరీ బట్టి seventy to eighty percent diagnose చేయొచ్చు. తర్వాత ఇన్వెస్టిగేషన్స్ అవసరం అయితే ఒక్కోసారి వెరీ రేర్గా vertigo వేరియంట్ ఆఫ్ ఎపిలెప్సీ అంటాం, అంటే ఫిట్స్లో ఒక టైపు వచ్చే ముందు జస్ట్ కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించింది, వాళ్ళకి ఈజీ కూడా చేయాల్సి ఉంటుంది. కొన్ని దానికి అవసరమైన టెస్టులు కట్టి చేసుకొని మనం దానికి సంబంధించినట్టు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. Thank you.